రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
మన ఆర్థిక వ్యవస్థ కార్పొరేట్ దురాశ నుండి సురక్షితంగా ఉందా? సీబీఐ సీబీఐ యొక్క ఒక షాకింగ్ కొత్త నివేదిక లేదు అని చెప్తోంది. కేంద్ర దర్యాప్తు సంస్థ ప్రముఖ పారిశ్రామికవేత్త అనిల్ అంబానీ మరియు యెస్ బ్యాంక్ మాజీ సీఈఓ రాణా కపూర్ లపై ఒక భారీ అవినీతి కేసులో ఛార్జిషీట్ దాఖలు చేసింది. ముంబైలో దాఖలు చేసిన ఈ ఛార్జిషీట్లో, కపూర్ రెండువేల పదిహేడులో అంబానీ యొక్క ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న కంపెనీలకు ఇండియన్ రూపీ రెండు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్లకు పైగా పెద్ద రుణాలు మంజూరు చేశారని ఆరోపించబడింది. దీనికి ప్రతిగా, కపూర్ కుటుంబానికి చెందిన సంస్థలకు అంబానీ గ్రూప్ నుండి గణనీయమైన రుణాలు లభించాయని సీబీఐ పేర్కొంది. సెప్టెంబర్ పంతొమ్మిది రెండువేల ఇరవై ఐదున మొదటిసారిగా నివేదించబడిన ఈ వార్త, యెస్ బ్యాంక్ మరియు దాని పెట్టుబడిదారులకు భారీ నష్టాన్ని కలిగించిన ఒక లోతైన కుట్రను వెల్లడిస్తుంది.